ప్రభు నామమున ప్రియులందరికీ ప్రేమపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఆరాధన సందర్భంగా మన బైబిల్ నుండి యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము రెండవ వచనం మధ్య భాగం నుండి మనం చదువుకుందాము. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు, మనం అతన్ని చూచి అపేక్షించున్నట్లుగా అతని యందు స్వరూపము లేదు. ప్రియులారా, ఇక్కడ మనము చూసినప్పుడు యెషయా గ్రంథంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక గురించి, ఆయన యొక్క జీవితం గురించి, ఆయన యొక్క శిలువ కార్యం గురించి వివరంగా తెలియపరచబడ్డాయి. రెండవ వచనంలో మనం చూసినప్పుడు ఆయనకు స్వరూపము లేదు అని మనము చూస్తున్నాం ప్రియులారా. అలాగూ స్వరూపం లేని ఆయన మన నిమిత్తము, అలాగూ సుందరుడైన ఆయన స్వరూపం లేనిగా లేనివాడుగా మార్చబడినాడు. అది కేవలము మన నిమిత్తమే అని మనము నమ్ముచున్నాం ప్రియులారా. అలాగ చూసినప్పుడు పరమగీతంలో నా ప్రియుడు అతి సుందరుడు, పదివేల మందిలో అతి కాంక్షణీయుడు అని మనము చూస్తున్నాం ప్రియులారా. అలాంటి మన ప్రభువు ఇలాగ ఈ లోకానికి వచ్చి స్వరూపము, సౌందర్యము, సొగసును అన్నీ కోల్పోయినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. పాత నిబంధన గ్రంథంలో మనము ఒకసారి చూసినప్పుడు న్యాయాధిపతుల గ్రంథంలో పదమూడవ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ సంసోను యొక్క తల్లిదండ్రులు మనము కనబడుతున్నారు. మనోహ అతని భార్య అని మనము చూస్తున్నాము. ఆ యొక్క దంపతులు అలాగూ వాళ్లకు సంతానం లేదు. అలాంటి టై సమయంలో ఆ యొక్క మనోహ వారి భార్యకు, ఆ స్త్రీకి యెహోవా దూత ప్రత్యక్షమైనట్లుగా మనము చూస్తున్నాం. ప్రత్యక్షమై యెహోవా దూత మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాం. అక్కడ చూసినప్పుడు ఆరో వచనంలో మనము గమనించినట్లయితే, ఆ స్త్రీ తన పెనిమిటి యొద్దకు వచ్చి, దైవజనుడొకడు నా యొద్దకు వచ్చెను, అతని రూపము దేవదూత రూపమును పోలినదై మిక్కిలి భీకరంగా ఉండెను అని మనము చూస్తున్నాం ప్రియులారా. అలాగూ మనోహ యొక్క భార్యలు అలాగూ కనబడినప్పుడు దేవదూత రూపం ఎలా ఉందంటే మిక్కిలి భీకరము అంటే మనము చూస్తున్నాము. అలాంటి రూపం కలిగిన ఆ యెహోవా దూత అని మనము లేఖనంలో చూస్తున్నాము. అంత మాత్రమే కాదు, నిర్గమకాండంలో మనం చూసినట్లయితే మోషేకు కూడా అలాగూ యెహోవా యెహోవా కనబడి అలాగూ మాట్లాడినట్లుగా, సంభాషించినట్లుగా మనము చూస్తున్నాం. నిర్గమకాండము ముప్పై మూడవ వచనము ముప్పై మూడవ అధ్యాయంలో మనము గ్రంథంలో చూసినట్లయితే, నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే మోషే అలాగూ నలభై దినాలు నలభై రాత్రులు అక్కడ ఇశ్రాయేలు ప్రజలను వదిలి సీనాయి పర్వతం మీదకి వెళ్ళినప్పుడు దేవుడు యెహోవా దేవుడు అలాగూ మాట్లాడినట్లు మనము చూస్తున్నాము. మాట్లాడి ఆ యొక్క పలకల మీద, రెండు పలకల మీద తన యొక్క చేయవ్రాత రాసి ఆ యొక్క శాసనములు గల పలకలు మోషేకు అందజేసినట్లుగా మనము చూస్తున్నాము. ఇశ్రాయేలు పందరిని ప్రజల్ని విడిచి ఆ యొక్క సీనాయి పర్వతంలో యెహోవాతో సంభాషించి తర్వాత ఆ యొక్క పలకలు తీసుకొచ్చినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. అలాగ చూసినప్పుడు ముప్పై మూడవ అధ్యాయంలో ఒక మాట గమనించండి. ఇరవై వచనంలో మనం చూసినప్పుడు, మరియు ఆయన నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతుకడనెను. ఇలా మనము ఈ యొక్క లేఖన భాగంలో చూసినప్పుడు ఏ నరుడు చూడనొల్ల చూడజాలడు చూడజాలవు అని మనం చూస్తున్నాం. ఏ నరుడు నన్ను చూచి బ్రతుకడనెడు. అంత మిక్కిలి మిక్కిలి శక్తివంతమైన దేవుడు ఈ లోకు ఈ లోకానికి మన నిమిత్తమై స్వరూపం లేనివాడుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క స్థితి, ఆయన యొక్క స్థితి చూసినప్పుడు దేవుడు మిక్కిలి చూడలేము, ఆయన యొక్క శక్తిని, ఆయన యొక్క మహిమను ఏ నరుడు చూడలేదు అని ఇక్కడ లేఖన భాగంలో మనము చూస్తున్నాం ప్రియులారా. అలాగూ యెహోవా దేవుడు ఏమన్ ఏమని సెలవిచ్చాడంటే మోషేకు, నేను ఇరవై ఒక్క వచనంలో చూసినప్పుడు, మరియు యెహోవా ఇదిగో నా సమీపమున ఒక స్థలం ఉన్నది, నీవు ఆ బండ మీద నిలువవలెను, నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతితో నిన్ను కప్పెదను. నేను నా చెయ్యి తీసిన తర్వాత నా వెనుక పార్శ్వమును చూచెదవు, కానీ నా ముఖము నీకు కనబడదని మోషేతో చెప్పెను. అలా మోషేకి యెహోవా దేవుడు సెలవిచ్చినట్లు మనము చూస్తున్నాము. నా ముఖమును చూడలేవు, కానీ నేను బండ సందులో ఉన్నప్పుడు నా చెయ్యి మధ్యలో పెడతాను, తర్వాత నేను దాటి వెళ్ళాక నువ్వు నన్ను నా పార్శ్వము వెనుక భాగము నువ్వు చూడగలవు అని దేవుడైన యెహోవా మోషేకు సెలవిస్తున్నాడు. అంత మహిమగల, అంత శక్తివంతమైన దేవుడు ఇలాగ చూడ చూడలేము, మనం చూడలేము, మన యొక్క శక్తి సరిపోదు. అలాగ మనము చూస్తున్నాం. యెహోవా దేవుడు ఎంత శక్తిమంతుడో, ఎంత ఎంత మహిమగల దేవుడో మనము చూస్తున్నాం ప్రియులు. అలాంటి అలాంటి స్వరూపము, అలాంటి మహిమ, అలాంటి శక్తి ఉన్న యెహోవా దేవుడు ఈ లోకానికి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఆయన స్వరూపము లేనివాడుగా మనము చూస్తున్నాం ప్రియులారా. అలాగే యోహాను సువార్తలో ఒక మాట ఉంది ప్రియులారా, నేనును నా తండ్రి యందు ఉన్నాను, నా తండ్రియు నా యందు ఉన్నాడు అని చెప్పి సాక్ష్యం ఇచ్చినట్లుగా యేసు ప్రభు వారు సాక్ష్యం ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. ఒకసారి అది చదువుకుందాము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయంలో మనం చూసినట్లయితే పది పదకొండు వచనములు, తండ్రి యందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని నీవు నమ్ముటలేదా అని మీతో చెప్పుచున్న మాటలు నాయంతట నేనే చెప్పుటలేదు, తండ్రి నాయందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తండ్రి గురించి, ఆయన యొక్క అతని గురించి ఉన్న ఆయన గురించి ఉన్న అన్యోన్య సహవాసము, సంబంధము ఇలా మనము చూస్తున్నాము. తండ్రి యందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని నీవు నమ్ముటలేదా అని మనము చూస్తున్నాం ప్రియులరా. అలాగే పదకొండవ వచనంలో కూడా తండ్రి యందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియల నిమిత్తమైనను నిమిత్తమైనను నన్ను నమ్ముడి అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. అంటే తండ్రి నేను ఒకటే, నాయందు తండ్రి, తండ్రి యందు నేను ఉన్నామని అక్కడ యేసు ప్రభు సాక్ష్యం ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాం. అంటే తండ్రికి ఎలాగూ శక్తి ఉన్నదో, మహిమ ఉన్నదో, చూడలేరు నరులు చూడలేరు అని ఎలాగూ ఉందో అక్కడ పాత నిబంధనలో, అలాగూ యేసు ప్రభు కూడా అలాగే ఉన్నట్లుగా మనం చూస్తాం. కానీ మన నిమిత్తము, మన పాపముల నిమిత్తము ఆయన తగ్గించుకొని, తన్ను తాను తగ్గించుకొని మనిషి రూపంగా ఈ లోకానికి మనం వచ్చినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. తిమోతి రాసిన పత్రిక మొదటి మొదటి తిమోతి రాసిన పత్రిక మొదటి పత్రిక ఆరో అధ్యాయము పదహారవ వచనంలో మనము చూస్తాం ప్రియులారా. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడునూ ఆయనను చూడలేడు, ఎవడునూ చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక. ఆమేన్. ఇక్కడ మనం చూసినప్పుడు తిమోతికి తిమో పౌలు ఇలాగ రాస్తున్నాడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఎవరూ ఆయనను చూడలేదు, సమీపింపరాని తేజస్సుతో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడు, ఆయన అమరత్వము గల దేవుడు, సమీపింపరాని తేజస్సు ఆయనలో ఉంది అని మనము చూస్తున్నాం ప్రియులారా. పౌలు దమస్కులో ఉన్నప్పుడు ఆ యొక్క ఎన్కౌంటర్లో చూసినప్పుడు దేవుడు ఆయనకు ప్రత్యక్షమై ఎందుకు ఇలాగ చేస్తున్నావు అంటే, ఆయన మిక్కిలి ప్రకాశమైన మైన స్థితిలో ఉన్నప్పుడు పౌలు చూడలేకపోయాడు. ఆయన కళ్ళు కూడా ఆయన కళ్ళు డ్యామేజ్ అయినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. ఆయన చూడలేదు. ఎవరు ప్రభువా అని పౌలు బిగ్గరగా మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం. నేను నువ్వు హింసించుచున్న యేసును అని మనము చూస్తున్నాము. యేసు ప్రభువు మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం. ఎన్కమ్ ఎన్కౌంటర్ విత్ పౌల్ మనము చూస్తున్నాం ప్రియులారా. అలాగే పౌలు రక్షింపబడ్డాడు. ఆ యొక్క ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క ప్రకాశం, ఆయన యొక్క తేజస్సు పౌలు చూడలేకపోయినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. అలాగే మనము యెషయా గ్రంథంలో చూసినప్పుడు యెషయా గ్రంథము యాభయో అధ్యాయము యెషయా గ్రంథము యాభై అధ్యాయము ఆరు ఏడు వచనాలు చదువుకుందామండి. కొట్టువారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరికి వేయువారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మి వేయువారికి అవమానపరచు వారికి నా ముఖము దాచుకొనలేదు. ప్రభువు యెహోవా నాకు సహాయం చేయువాడు గనుక నేను సిగ్గుపడలేదు. నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకి రాతి వలె చేసుకుంటుని. ఇక్కడ మనం చూసినప్పుడు మన ప్రభు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రమలను, ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన యొక్క అనుభవించే స్థితిని యెషయా ప్రవక్త ముందుగానే ప్రవచించాడు. కొట్టువారికి నా వీపు వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరుకు పెరికి వేయువారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మి వేయువారికి అవమానపరచు వారికి నా ముఖమును దాచుకొనలేదు. అలాగూ అన్ని శ్రమలు అనుభవించాడు. ఎవరన్నా ఒక మనిషి ఎంట్రుకలు పీకేస్తే వికారంగా ముఖము అవుతుంది ప్రియులారా. అలాగే ఉమ్ము వేసినప్పుడు ఆ యొక్క ముఖము వికారంగా కనిపిస్తుంది. అవన్నీ మన ప్రభు మన నిమిత్తము అనుభవించినట్లుగా మనము చూస్తున్నాం. వీపు నాగలి చాల వలె దున్నబడింది, వీపును అప్పగించి తిని. ఆయన ముఖము దాచుకొనలేదు, వీపును అప్పగించాడు, ముఖమును అప్పగించాడు. సమస్త శరీరము అరికాల నుండి నడినెత్తి వరకు ఆయన అప్పగించుకున్నాడు. తను తను అప్పగించుకొని ఆయన యొక్క రక్తధారలలో మన ప్రతి పాపమును కడిగినట్లు మనము కడిగాడు ప్రభు మన ప్రభు. అలాగూ మన నిమిత్తము ఈ హింసలు బాధలు అన్నీ అనుభవించాడు. సమీపింపరాని తేజస్సులో నిత్యము అమరత్వంలో ఉన్న ఆయన ఇలాగ ఆయన తగ్గించుకొని మనుష్య రూపంగా వచ్చి మన మన నిమిత్తము ఇలాంటి బాధలు హింసలు అన్నీ పడ్డాడు. మనం చూసినప్పుడు స్వరూపము లేదు, సొగసైన లేదు, అపేక్షించినట్లుగా స్వరూపమైన సొగసైన ఆయన యందు లేదు అన్నట్లు మనము చూస్తున్నాము. ఇలాగ నా ముఖమును ఏడవ వచనంలో మన ఆఖరి భాగంలో నా ముఖమును చెకుముకి రాతి వలె చేసుకుంటుని. మనం ఒక రాయిని చూసినప్పుడు ఒక శిల్పకారుడు అది చెక్కుతున్నప్పుడు అది కంప్లీట్గా ఒక ఒక శిల్పము రాకముందు ఎలా ఉంటుందంటే ఇష్టం వచ్చినట్లు చెక్కుతారు, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ, మనకు తెలియదు అది లాస్ట్లో ఏమై వస్తుందో ఆ యొక్క శిల్పం అనేది తెలియదు. అలాంటి స్థితిలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనుభవించాడు. గుద్దారు, ముఖం మీద ఉమ్మి వేశారు, ఎంటుకలు పీకేశారు, తలలో ముళ్ళ కిరీటం పెట్టారు, ఇవన్నీ ఇవన్నీ అనుభవించాడు. అంటే ఆయన శరీరం అంతయు గాయము రక్తసిక్తమై చూడడానికి వికారంగా మారి మారి కనిపిస్తుంది ప్రియులారా. అలాగూ చెక్కుముక్కి రాతి వల్లనే అలాగూ చేసుకుంటుని అని మనము చూస్తున్నాం ప్రియులారా. అలాగే మార్కు సువార్తలో యేసుప్రభు వారి యొక్క శ్రమల గురించి మార్కు సువార్త పద్నాలుగు పదహైదవ వచనంలో మనం చూసినప్పుడు ఆయన యొక్క రూపము, ఆయన యొక్క శరీరము ఎలాగూ ఎలాగూ అలాగ హింసింపబడిందో అక్కడ క్లియర్గా రాయబడింది ప్రియులారా. పద్నాలుగో అధ్యాయంలో అరవై ఒకటి నుంచి మనం చూసినట్లయితే అరవై ఒకటి నుండి అరవై ఐదు వరకు, అయితే ఆయన ఉత్తరమేమీ చెప్పక ఊరుకండెను. తిరిగి ప్రధాన యాజకుడు, పరమాత్ముని కుమారుడైన క్రీస్తు నీవేనా అని ఆయనను అడుగగా, యేసు, అవును నేనే, మీరు మనుష్య కుమారుడు సర్వశక్తిమంతుని కుడిపార్శ్వమున కూర్చుండుటయు ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయు చూచెదరని చెప్పెను. ప్రధాన యాజకుడు తన వస్త్రములు చింపుకొని తనకు ఇక సాక్షులతో పని ఏమి, ఈ దేవదూషణ మీరు విన్నారు కదా, మీకేమి తోచుచున్నదని అడుగగా వారందరూ మరణముకు పాత్రుడని ఆయన మీద నేరస్థాపన చేసిరి. కొందరు ఆయన మీద ఉమ్మి వేసి ఆయన ముఖమును ముసుగు వేసి ఆయనను గుద్దుచు ప్రవచింపుమని ఆయనతో చెప్పసాగిరి. బంట్రోతులు ఆయనను అరచేతులతో కొట్టి పట్టుకునిరి. అలాగ మనం చూసినప్పుడు ఆయన యొక్క బంట్రోతులు ఆయనకు అలాగూ అరచేతులతో కొట్టి, బంట్రోతులు ఎంతో బలము గలవారు, రోమా యొక్క సైనికులు వారు ఎంతో బలాఢ్యులు. అలాంటి వారు యేసుప్రభు వారిని అలాగూ అరచేతులతో కొట్టినప్పుడు నేను అనుకుంటున్నాను ఆయన కంపల్సరీగా చాలా ముఖము నాకు తెలిసి డ్యామేజ్ అయ్యి ఉంటుంది పిల్లరా. అలాంటి స్థితిలో మన ప్రభు చెకుముకి రాతి వలె చేయబడ్డాడు, స్వరూపము సొగసు కోల్పోయాడు, తర్వాత ముసుగు వేసి గుద్దారు. తర్వాత మనం చూసినప్పుడు కొందరు వచ్చి ఆయన మీద ఉమ్ము వేశారు. అవన్నీ ముసుగు వేసి గుద్దారు, ఉమ్మి వేశారు, తర్వాత అరచేతులతో కొట్టారు. ఇవన్నీ మన ప్రభువు మన నిమిత్తము అనుభవించినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. అదే పదహైదవ అధ్యాయంలో మనం చూసినప్పుడు పిలాతు జనసమూహము జనసమూహమును సంతోషపెట్టుటకు మనసు గలవాడై వారికి బరబ్బాను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయనప్పగించెను. అలా చూసినప్పుడు పదిహేడవ వచనంలో, అదే మార్కు సువార్త పదహైదవ అధ్యాయము పదిహేడవ వచనంలో, ఆయనకు ఊదా రంగు వస్త్రము తొడిగించి ముండ్ల కిరీటమును ఆయన తల మీద పెట్టి, యూదుల రాజా నీకు శుభమని చెప్పి ఆయనకు వందనము చేయసాగిరి. మరియు రెల్లుతో ఆయన తల మీద కొట్టి ఆయన మీద ఉమ్మివేసి మోకాళ్ళుని ఆయనకు నమస్కారము చేసిరి. వారు ఆయనను అపహ అపహసించిన తరువాత ఆయన మీదనున్న ఊదా రంగు వస్త్రము తీసివేసి ఆయన బట్టలు ఆయనకు తొడిగించి ఆయనను సిలువ వేయుటకు తీసుకొని పోయిరి. ఇలా చూసినప్పుడు పిలాతు ఆ యొక్క జనసమూహంలో సంతోషపెట్టాలని చెప్పేసి మరీ అడిగినట్లు చూస్తున్నాం. వారికి వారు ప్రజలు వారి కేకలే గెలిచాయి అని మనం వింటాం. బరబ్బాను విడుదల చేయుడి, యేసు ప్రభువును అప్పగించుడి అని వాళ్ళు జనసమూహంలో అన్నప్పుడు పిలాతు అలాగ చేసినట్లు సైనికులకు అప్పగించినట్లుగా మనము చూస్తున్నాం. ఆయన వస్త్రాలు తీసివేశారు, ఆయనకు ముళ్ళు కిరీటం పెట్టారు, రెల్లుతో ఆయన తల మీద కొట్టారు. అలా కొట్టినప్పుడు తల మీద ఆయన మీద ఉమ్మి వేశారు. ఇవన్నీ ఆయన అనుభవించాడు. తర్వాత ఆయన వస్త్రమును తీసివేశారు, మరీ ఊదారంగ వస్త్రము ధరించి మరి ఆయన యొక్క ఆ యొక్క శ్రమ పెట్టిన తర్వాత మరీ ఆయన ఆయన బట్టలకు ఆయనకు తొడిగించి అలాగూ సిలువ వేయుటకు తీసుకొని పోయిరి అని మనము చూస్తున్నాం ప్రియులారా. అలాగూ ముళ్ళ కిరీటం అల్లినప్పుడు, ఆ యొక్క రెల్లుతో కొట్టినప్పుడు ఆ యొక్క గాయమై రక్తమంతయు ముఖం మీద నుంచి కారి శరీరం వరకు కూడా కారి ఆ యొక్క ముఖము ఒకవేళ రక్తము థిక్నెస్ గడ్డగట్టి ఒకవేళ వికారముగా ముఖము స్వరూపము కోల్పోయి సొగసు కోల్పోయి మనము చూస్తున్నాము యేసుప్రభును ఆ యొక్క కలువరి సిలువలో ఆ యొక్క శ్రమలలో మనము చూస్తున్నాము. వికారముగా చేయబడి మన నిమిత్తము ఆయన వికారంగా చేయబడి మనము చూస్తున్నాం ప్రియులారా. ఇవన్నీ మన కోసము ఆయన అనుభవించాడు. మనము ప్రకటన గ్రంథంలో చూస్తే ఆయన యొక్క మహిమ ఎలాగూ వర్ణించబడింది. యోహాను తన శిష్యుడైన యోహాను వర్ణించాడు, చక్కగా వర్ణించాడు. ప్రకటన గ్రంథంలో మనము ఒకటవ అధ్యాయంలో చూసినప్పుడు ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పది వచనంలో పదవ పదవచనం నుండి పదహారు వరకు మనము చూస్తాము ప్రియులారా. పద్దెనిమిది వరకు ఉంది, అది ఒకసారి చదువుకుందాము. ఆరాధన సందర్భంగా ఎంతో సహాయకరంగా ఉంటుందని నేను నమ్ముచున్నాను. అలాగూ యోహాను రాసిన ప్రకటన గ్రంథంలో మనము చూసినప్పుడు పదవ వచనం నుండి, ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుచున్నది పుస్తకములో రాసి Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea అను ఏడు సంఘములకు పంపుమని చెప్పుట నా వెనుక వింటిని. అది వినగా నాతో మాట్లాడుచున్న స్వరమేమిటో అని చూడ తిరిగి తిని. తిరుగగా ఏడు సువర్ణ దీపస్తంభములను ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచి తిని. ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు తట్టి కట్టుకొని ఉండెను. ఆయన తలయు వెం తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరము విస్తార జలప్రవాహముల జల ధ్వని వలె ఉండెను.
ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచుల వాడి అయిన ఖడ్గ ఖడ్గమొకటి బయలువెడలుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకుము, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. ఇలా మనం చూసినప్పుడు యేసు ప్రభు వారి యొక్క డిస్క్రిప్షన్ ఎంతో క్లియర్గా, ఎంతో పవర్ఫుల్గా మనము ప్రకటన గ్రంథంలో చూస్తున్నాం ప్రియులారా. అలాగూ పత్మాసు ద్వీపంలో ఉన్నప్పుడు యోహాను భక్తునికి దర్శనమై మన ప్రభువు కనిపించి ఆయన యొక్క ఆయన యొక్క చూసినప్పుడు మనము చూసినప్పుడు పదిహేడవ వచనంలో, నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఆ యొక్క స్వరూపము, ఆయన యొక్క సొగసు, ఆయన స్వరూపంని ఇక్కడ చూసినప్పుడు యోహాను తట్టుకోలేకపోయాడు. ఆయన చచ్చిన వాని వలె భయంతో అయిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఆయన యొక్క డిస్క్రిప్షన్ మనం చూసినప్పుడు మనము ఆయన తిరుగగా మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచి తిని, ఆయన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రము నంబర్ వన్. నంబర్ టూ, రొంబునకు బంగారు తట్టి బంగారు దట్టి కట్టుకుని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకను తెల్లని ఉన్నివి పోలిన హిమమంత ధవలముగా ఉండెను. ఆయన పరిశుద్ధమునకు సూచన. ఆయన తలయు తల వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలినట్లుగా మనము చూస్తున్నాం. తర్వాత ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వలె ఉండెను. ఎవరన్నా నేత్రములు అగ్నిజ్వాలలో ఉంటే చూడ్డానికి ఎలా ఉంటుందండి? భయపడతాడు. అలాంటి స్థితి మన ప్రభు అయిన వారు జాలి కలిగి కరుణ కలిగి మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చి మన నిమిత్తము ఈ హింసలు బాధలు అన్నీ పడినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. తర్వాత మనం చూసినప్పుడు ఆయన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకుని ఉండెను. ఆయన నోట నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెడలుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. ఇవన్నీ చూసినప్పుడు యోహాను నిజంగా భయపడి ఆయన చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని అంటున్నాడు. యోహాను స్థితి అలా ఉంటే మన స్థితి ఎలా ఉంటుంది ప్రియులారా? మనము కూడా ఆయన పాదముల యొద్ద పడిపోవాల్సిందే. ఆయన యొక్క స్వరూపము, ఆయన యొక్క తేజస్సు, ఆయన యొక్క మహిమ, ఆయన యొక్క ప్రభావము ఇవన్నీ చూసి ఆయన చూసినప్పుడు మనము ఆయన పాదముల యొద్ద పడి, ప్రభువా, మనము నిజముగా ప్రభువా ఈ లోకానికి వచ్చావు నా కోసము, నీ స్వరూపాన్ని సొగసును కోల్పోయావు. అలాంటి ఉన్నతమైన స్వరూపం కలిగిన నువ్వు, ప్రభావం కలిగిన నీవు మా కోసము ఈ లోకానికి వచ్చి మా నిమిత్తము మమ్మల్ని రక్షించుటకే ఈ యొక్క నువ్వు సిలువ సిలువకు అప్పగించుకున్నావు అని చెప్పి మనము పాదముల యొద్ద పడి ఆరాధించవలసినదే అని నేను గమనిస్తున్నాను పిల్లరా. ఇదన్నీ చూసినప్పుడు మన ప్రియు మన ప్రభువు స్వరూపాన్ని సొగసును కోల్పోయి ఆ యొక్క ఉన్నతమైన స్థితి నుండి నీచ నీచమైన సిలువ మరణము తర్వాత తగ్గించుకొని మన నిమిత్తము ఆ యొక్క శాపగ్రస్తమైన సిలువ మరణము మన నిమిత్తము శాక శాపగ్రస్తులమైన మన నిమిత్తము ఆయన శాపగ్రాహి అయి మన నిమిత్తము ఆ యొక్క కలువరి సిలువలో మన నిమిత్తము అప్పగించబడ్డాడు. ఆయన మరణించాడు, మూడు దినములు సమాధిలో ఉన్నాడు. మూడో దినమున తిరిగి లేచి మరణం పైన విజయం సాధించి తర్వాత మనల్ని కూడా మరణం నుండి జీవములోనికి దాటించిన తర్వాత మనల్ని హక్కుదారులుగా, కుమారులుగా, కుమార్తెలుగా చేశాడు. అందును బట్టి మనము ఆరాధించబద్ధులమై ఉన్నాము. దేవుడి వాక్యమును దీవించునుగాక.